ప్రాణం మీద ఆశను వదిలేసుకున్నవాడు అవి చెబుతాడు నిజమైన మాటలు, నీతి మాటలు. సత్య మార్గాన్ని ఎవరు బోధిస్తారంటే, ప్రాణమైన పోని వద్దు నాకు, బ్రతుకు తెరువద్దు, బ్రతికే వద్దు ఈ భూలోకములో అన్నవాడు బోధిస్తాడు. అది నాకు బ్రతుకు కావాలా, భూలోకములో బ్రతకాలా, వీళ్ళ కానుకలతో బ్రతకాలా, సంఘ కానుకలతో బ్రతకాలా, ఎవరైనా డబ్బు పంపించే బ్రతకాలా, ఫోన్పే చేసే బ్రతకాలా, దశమ భాగాలతో బ్రతకాలా అనేవాడు ఆచారాలనే బోధిస్తూ ఉంటాడు, సంఘంలో కట్టడలే బోధిస్తూ ఉంటాడు. కానీ దేవుడు చెప్పిన సత్య మార్గాన్ని బోధించడు. ప్రేమైన దేవులారా, యేసు మాటలు బోధించడానికే క్రైస్తవుల్ని ఏర్పరచుకున్నది, సంఘముగా మిమ్మల్ని ఏర్పరచుకున్నది ఎందుకు? ఆయన గుణాతిశయములను ప్రచురించుటకు, ప్రకటించుటకు.